నువ్వు రండగాడివి.
రాజకీయాలు హుందాగా ఉండాలి అనేది ఒకప్పటి మాట. ఎన్ని బూతులు తిడితే అంత మైలేజీ,
లాగులలో తొండలిచ్చి కొట్టురు కొడుకులను ఒక్కనొక్కని.
అంత మీడియా కవరేజీ అనేది నేటి మాట. అవును, ఈ మాటలు అచ్చుగుద్దినట్లు సరిపోతాయి మన సీఎం రేవంతం సార్కు.
నీ అయ్యా ఎవర్రా పడగొట్టేటోడు? బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుతాం. ఎవడన్నా అటు ఇటు చేస్తే తోక కత్తిరించే కత్తెర నా జేబులోనే ఉంది బిడ్డ.
గత 10 ఏళ్లలో కల్వకుంట్ల దొర పాలనకు నిదర్శనంగా అనేక సందర్భాల్లో కేసీఆర్ మాటలు విమర్శలకు దారితీసినాయి. ఇప్పుడు మన రేవంతం సారు సుత అదే తీరులా నడుస్తున్నాడు. మైకు కనిపిస్తే చాలు ఊగిపోతున్నాడు. ప్రతిపక్షాలు ఏమైనా అంటే జవాబుగా బూతులతోనే సమాధానం చెప్తున్నాడు.
ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ ఎవడన్నా ప్రభుత్వం మీదకి వస్తే.
తొక్కుతామంటాడు, పేగులో మెడలో వేసుకుని ఊరేగుతామంటాడు, అవ్వా అయ్యా అంటూ అనకూడని మాటలు అంటాడు. తాను ముఖ్యమంత్రి అనే స్థాయి సుత మర్చిపోయి నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతాడు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తదా? సాక్షాత్తు ముఖ్యమంత్రి నోటికి పని చెప్తుంటే ఇక హస్తం పార్టీ నేతలు దొరికిందే ఛాన్స్ అని ఫుల్లుగా రెచ్చిపోతున్నారు.
అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి.
ఈ కండువా పక్కన పెట్టి వచ్చి కొడతా కొడుకు మళ్ళీ.
ఇక రాబోయే రోజులలో ఇంకెన్ని వినకూడని మాటలు వినాల్సి వస్తుందో ఏందో. చివరకు న్యూస్ ఛానళ్లకు సెన్సార్ చేసే పరిస్థితి తెచ్చేలా ఉన్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు.
నువ్వేమో సినిమా వాళ్ళ సంకనాకడానికి మీ నాలుక వాడిండ్రు కదా ఇంతకాలం, ఎంత ఇంకే ఇంకే వాడతారు.